Hello Jain students, welcome back to Target CAPF AC. So last వీడియోలో మీకు పేపర్ 1కి సంబంధించి బుక్ సోర్సెస్ ఏమి ఉండాలి, సిలబస్ ఏంటి, సో ఒక్కొక్క సబ్జెక్ట్ ఎన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి పేపర్ 1లో, సో ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. So at the end of the video, last వీడియోలో మీకు పాలిటిక్స్ సంబంధించి ఏదైతే సిలబస్ ఉంది, ఓకే, సో దానికి సంబంధించి బుక్స్ ఏం యూస్ చేయాలి, సోర్సెస్ ఏంటి, బుక్స్ అండ్ సోర్సెస్ ఏంటి, సో బేసిక్ బుక్స్ ఏంటి, స్టాండర్డ్ బుక్స్ ఏంటి, ఓకే, సో మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలనేది, మీకు వెయిటేజ్ ఎంత, polity subject every year polity నుంచి ఎన్ని క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. సో దాని తాలూకా కంటిన్యూషన్ అండి ఈ వీడియో. సో ఈరోజు మనం Geography అండి, okay, so geography subject. So paper 1లో మీకు Geography ఉంటుందండి. Okay, so one of the subject like polity, history, geography, economy, math and reasoning, general science, physics, chemistry, biology, ఇవన్నీ కూడా పేపర్ 1లో ఉంటాయి. సో టోటల్ ఎన్ని క్వశ్చన్స్ అండి? 125 క్వశ్చన్స్. ఓకే, సో ఈ 125 క్వశ్చన్స్లో Geography తాలూకా వెయిటేజ్ ఎంత? ఓకే, సో లాస్ట్ 5 years నుంచి సో CAPF exam ఏదైతే ఉందో, సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో, so previous year question papers ఏవైతే ఉందో, సో అవన్నీ అనలైజ్ చేసిన తర్వాత సో Geography తాలూకా వెయిటేజ్ ఎంత అంటే 20 to 25 questions అండి. On average every year minimum 20, maximum 25 questions అనేది అడగడం జరుగుతుందండి ఈ Geography సబ్జెక్ట్ నుంచి. ఓకే, ఇప్పుడు సో మీరు Geography ప్రిపేర్ అవ్వాలంటే సో బేసిక్ బుక్స్ ఏంటి, సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఓకే, సో బేసిక్ బుక్స్ ఏంటి, తర్వాత సో స్టాండర్డ్ బుక్స్ ఏంటి, సో ఎలా ప్రిపేర్ అవ్వాలి. సో Geography అంటే not only Geography అండి, సో దీంట్లో మీకు environment, okay, so and ecology, next disaster management, so ఇవన్నీ కూడా మీకు Geography అండర్లోనే వస్తాయండి. ఓకే, సో ఫిజికల్ Geography ఉంటుంది అండ్ హ్యూమన్ Geography ఉంటుందండి, వరల్డ్ Geography ఉంటుంది, రైట్. సో వీటికి బేసిక్ బుక్స్ ఏంటి, ఎక్కడి నుంచి మీరు స్టార్ట్ చేయాలి. సో ఇది మీకు తెలిసింది కదండి, 20 to 25 questions అనేది అంటే సో అవుట్ ఆఫ్ 125 క్వశ్చన్స్ దీని తాలూకు వెయిటేజ్ అనేది మీకు అర్థమైంది ఎంత ఉందో. సో ఓకే, సో అంటే మనకి Geography కానీ కరెక్ట్గా మనం ప్రిపేర్ అయితే మన చేతిలో 40 నుంచి 50 మార్క్స్ ఉన్నట్టేనండి. Out of 250, out of 250. So మన దగ్గర 40 to 50 marks ఎంత మ్యాక్సిమం మనం స్కోర్ చేయొచ్చు. Okay, so 40 to 50 marks మన చేతిలో ఉందండి. So geography is very very important for the CAPF examination. So దాని తాలూకు వెయిటేజ్ అనేది ఎక్కువ ఉంటుందండి మీకు Geography. Okay, so basic books అండి. So coming to the geography basic books ఏంటి అంటే, సో దేనికైనా మీరు యూపీఎస్సీ ప్రిపేర్ అవుతున్నారంటే అది మేబీ సివిల్ సర్వీసెస్ అవ్వచ్చు, ఓకే, సో లేదా సిడిఎస్, ఎన్డిఏ, సో మీరు ఏం ప్రిపేర్ అవ్వాలనుకున్నా కూడా సో ఈ బేసిక్ బుక్స్ ఏంటి అంటే సో NCERTs అండి. మీ పాలిటీ కూడా చెప్పాను మీకు, ఓకే, సో పాలిటీ కూడా చెప్పాను మీకు. సో పాలిటీలో బేసిక్ బుక్స్ ఏమి యూజ్ చేయాలి, సో తర్వాత Standard books ఏంటి అనేది. Okay, so same way so geography కూడా క్లాస్ 6 నుంచి అండి. Class 6 NCERT the earth and our habitat అని ఉంటుందండి. సో అది ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలండి మీరు geography. Okay, so class 6 NCERT. So NCERT class 11, sorry 7, 6 తర్వాత 6, 7, 8, 9, 10. సో ఈ 5 బుక్స్ కూడా మీకు కవర్ చేయాలి. సో ఈ బుక్స్ అనేది మీకు ఏదో పెద్ద పెద్ద టెక్స్ట్ బుక్స్ ఉంటాయని అనుకోకండి. సో జస్ట్ మీరు ఒక 130 150 మ్యాక్సిమం 150, మ్యాక్సిమం 150 పేజెసే ఉంటుందండి ఒక్కొక్క బుక్ కూడా, 100 to 150. Okay, so chapters కూడా మీకు నార్మల్గా 5 to 5 chapters లేదా 5 to 6 చాప్టర్సే ఉంటాయి ఒక్కొక్క బుక్లో. సో ఈజీగా మీరు దీన్ని మీరు బేసిక్ బుక్స్ ఏమైతే ఉన్నాయో సో ఈజీగా మీరు ఒక 1-2 రీడింగ్స్లోనే మీకు అర్థమైపోతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ అలాగే క్లాస్ NCERT class 7 అండి, అవర్ ఎన్వైర్న్మెంట్ అని ఉంటుంది. NCERT class 8లో రిసోర్స్ అండ్ డెవలప్మెంట్ అని ఉంటుందండి book. NCERT class 9 contemporary India 1 and NCERT class 10 contemporary India 2. So ఇవి బేసిక్ బుక్స్ అండి. ఓకే, సో బేసిక్ బుక్స్ అనమాట. సో మీరు Geography ప్రిపేర్ అవ్వాలంటే సో ఈ బేసిక్ అంటే మీరు ఎందుకంటే బేసిక్గానే అర్థం అవ్వకపోతే మీరు పోను పోను సో ముందుకు వెళ్తూ ఉంటే సో మీకు కొన్ని స్టాండర్డ్ టాపిక్స్ ఇది కంటెంట్ అనేది ఉంటుంది. సో అది మీకు అర్థం అవుతుంది అనమాట. ఈ బేసిక్ బుక్స్ కంప్లీట్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. Okay, so now coming to the standard. So అవి బేసిక్ అయిపోయింది. క్లాస్ 6 to 10 అనేది బేసిక్ అండి. బేసిక్ NCERT books మీరు కంపల్సరీగా మీరు అది 1-2 రీడింగ్స్ ఇస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, సో దాంట్లో ఏవైతే ఇంపార్టెంట్ మీకు అనిపిస్తుందో సో అవన్నీ కూడా ఒక సెపరేట్ నోట్స్ పెట్టుకోండి. ప్రతి సబ్జెక్ట్కి ఒక నోట్స్ పెట్టుకోండి. సో పాలిటీకి నోట్ ప్రతి సెపరేట్ నోట్స్ అండ్ Geography కూడా సెపరేట్ నోట్స్ పెట్టుకోండి. సో మీరు ఏవైతే చదువుతున్నారో ఏవైతే రివిజన్ చేస్తున్నారో సో దాన్ని మీరు ప్రతిదీ కూడా మీరు నోట్ చేసుకోండి. సో ఆ తర్వాత మీకు ఈజీగా ఉంటుంది మీరు రివిజన్ చేసుకోవడానికి, క్విక్ రివిజన్కి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఓకే, సో ఇప్పుడు దాకా బేసిక్ బుక్స్ అయిపోయింది. So these are the standard books. NCERT class 11 and 12 అంటే మన ఇంటర్మీడియట్ అలాగా 11 and 12 అంటే intermediate +1 +2. Okay, so ఇది కూడా క్లాస్ NCERT 11 అండి. NCERT class 11 ఉంటుంది. దాంట్లో మీకు 2 బుక్స్ ఉంటాయండి. చూడండి, first one is fundamentals of physical geography. Okay, next physical environment. ఈ 2 బుక్స్ ఉంటాయి. ఈ 2 బుక్స్ కూడా మీరు కొంచెం డెప్త్ ఉంటుందండి. ఓకే, సో ఇంటర్ బుక్స్ కాబట్టి క్లాస్ 11 and 12 కాబట్టి కొంచెం డెప్త్ ఉంటుంది. సో మీరు ఆ బేసిక్ మీరు కంప్లీట్ చేసినట్లయితేనే, ఈ బేసిక్ కంప్లీట్ అయితేనే మీకు అది అర్థమవుతుందండి. Okay, yes. So and next coming to the class 12 అండి.
అది ఫండమెంటల్స్ ఆఫ్ హ్యూమన్ Geography అండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే India people and economy. So ఈ బుక్స్ అన్ని కూడా మీరు పెద్ద పెద్ద టెక్స్ట్ బుక్స్ అన్ని మీరు ఏమి అంటే మీరు కొంచెం అంటే సార్ ఇన్ని బుక్స్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో క్లాస్ 6 నుంచి 12 వరకు, సో అది not at all issue అండి అది. ఓకే, సో చాలా మీకు ఈ NCERTBooks అనేది కాన్సెప్ట్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. ఓకే, సో మీరు ఏ competitive, not only for the UPSC, so మీరు గ్రూప్స్ ఏపీపీఎస్సి గ్రూప్స్ ప్రిపేర్ అవుతున్నట్లయినా గ్రూప్ 1 గ్రూప్ 2 ఎగ్జామ్స్ కూడా ఈ NCERTBooks అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతాయండి. సో కాన్సెప్ట్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది. ఓకే, సో అందుకే మీకు అండ్ టెక్స్ట్ బుక్స్ కూడా ఒక 300 లేదా 400 పేజెస్ ఉండవండి, జస్ట్ 100 150 పేజెస్ మాత్రమే ఉంటుంది అనమాట ఒక్కొక్క బుక్ కూడా. ఓకే, సో క్లాస్ 11 and 12లోని మీకు మళ్ళీ 2 బుక్స్ వస్తాయి. ఓకే, సో ఈ 2 బుక్స్ కంపల్సరీ, ఈ స్టాండర్డ్ బుక్స్ అండి. ఓకే, సో ఆఫ్టర్ that ఇవన్నీ ప్రిపేర్ అయిన తర్వాత సో ఇది ఒకసారి రిఫర్ చేయండి. మీకు జీసీ లియాంగ్ అని ఉంటుంది అండ్ మాజిద్ హుసేన్ ఉంటుంది. Okay, so more preferable is GC Leong. ఈ జీసీ లియాంగ్లోని మీకు కాన్సెప్ట్ మొత్తం అంటే A to Z మీరు బేసిక్స్ నుంచి స్టాండర్డ్ వరకు ఏవైతే మీరు బుక్స్ ఇక్కడ మీకు చెప్పానో సో అవన్నీ కలిపి ఉంటుందండి, ఇందులోని అవన్నీ కలిపి ఉంటుంది. బట్ మీకు ఏంటంటే మీకు ఇవి చదవమని ఎందుకు చెప్తున్నాను అంటే సో దీంట్లో ఏంటంటే మైన్యూట్ మైన్యూట్ థింగ్స్ కూడా మీకు చాలా క్లియర్గా అర్థమవుతుందండి. ఓకే, సో ఇది ఎలిమెంటరీ బుక్స్ కాబట్టి సో మీకు ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మీరు ఒకేసారి స్టాండర్డ్ బుక్ కానీ మీరు ఫాలో అయినట్లయితే సో మీకు కొన్ని ఏవైతే కాన్సెప్ట్స్ ఉంటాయో సో అవి మీకు క్లియర్గా అర్థం కాదండి ఎంత చదివినా కూడా. సో అందుకే సో ఈ ఎలిమెంటరీ బుక్స్ ఏవైతే ఉన్నాయో standard books, so basic books ఇవి చదివిన తర్వాతే సో ఇది మీరు ప్రిఫర్ చేయండి. ఈజీగా మీరు 1-2 రీడింగ్స్లోనే మీకు ఏదైతే మీరు బేసిక్ ఇక్కడ కాన్సెప్ట్స్ ఏవైతే మీరు నేర్చుకున్నారో క్లాస్ 11, 12లోను సో ఇవన్నీ కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది ఈ బుక్ చదువుతున్నారు. So that is the reason. So GC Leong అనేది మీరు ప్రిఫర్ చేయొచ్చండి. Okay, so this is the best book for the geography for any competitive exams. Okay, so this is all about the geography. So next క్లాస్లో మనం అలాగే సో హిస్టరీ ఉంది, ఎకానమీ ఉంది. సో నెక్స్ట్ క్లాస్లో మీకు హిస్టరీ అసలు ఎలా చదవాలి, సో హిస్టరీకి బుక్స్ ఏంటి యూజ్ చేయాలి, సో ఎక్కడి నుంచి మీరు స్టార్ట్ చేయాలి హిస్టరీ అనేది. ఓకే, సో మీకు ఇప్పుడు బుక్స్ అండ్ సోర్సెస్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ మీకు స్పెసిఫిక్ సిలబస్ ఉంటుందండి, పాలిటీకి స్పెసిఫిక్ సిలబస్ ఉంటుంది, జియోగ్రఫీకి స్పెసిఫిక్ సిలబస్ ఉంటుంది. ఓకే, సో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో మీకు ఒక్కొక్క వీడియో ఇంక వస్తూనే ఉంటాయండి. ఓకే, సో జస్ట్ ఇప్పుడు ఏంటంటే మీకు 2026 ఎగ్జామ్ ఏదైతే ఉందో అది జూలై 19th అండి. జూలై 19th 26th దీని ఎగ్జామ్ ఉందండి. ఆల్మోస్ట్ ఆల్ మన దగ్గర ఇప్పుడు ఏంటంటే సో 9 మంత్స్ ఉందండి.
9 months. Okay, 9 months అనేవి ఉన్నాయి. సో ఈ 9 మంత్స్ మీకు ఇవన్నీ కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలి? సో 9 మంత్స్ ఒక స్ట్రాటజీ కంప్లీట్ పేపర్ 1 పేపర్ 2కి సంబంధించి కంప్లీట్ కలిపి మీకు ఒక స్ట్రాటజీ అనేది మీకు మీ ముందుకు తీసుకొస్తాను. సో దాని ప్రకారంగా మీరు ఫాలో అయ్యి ఆ షెడ్యూల్ ఆ టైం టేబుల్ ప్రకారంగా ఫాలో అయినట్లయితే సో మీరు ఈజీగా సో అన్ని సబ్జెక్ట్స్ కవర్ చేయగలరు. అట్ the same division కూడా అవుతుంది అండ్ ప్రాక్టీస్ కూడా చేయొచ్చు. Okay, so and most and very most important thing ఏంటంటే PYQs అండి. Okay, so PYQs of CAPF. So last 5 years నుంచి ఈ క్వశ్చన్ పేపర్స్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు CAPF ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉంటుందో సో దాంట్లోకి వెళ్తే మీకు క్వశ్చన్ పేపర్స్ దొరికేస్తాయి. So last 5 years question papers download చేసుకోండి. Okay, so not only CAPF, మీకు అప్పుడప్పుడు CDS, okay, and NDA and civil services question papers కూడా మీరు సాల్వ్ చేస్తూ ఉండాలండి. Okay, so prelims, civil services prelims question paper ఉంటుంది. అండ్ CDS మీకు 3 పేపర్స్ ఉంటాయండి, పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3. IMA అయితే, OT అయితే మళ్ళీ ఓన్లీ 2 పేపర్లే ఉంటాయి. సో వాటి తాలూకు క్వశ్చన్ పేపర్స్ కూడా మీరు వన్స్ మీరు సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత, సో మీరు ఒకసారి కంప్లీట్ Geography అయిపోయింది అనుకోండి, సో Geography రిలేటెడ్ ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి లాస్ట్ 5 years నుంచి ఒకసారి మీరు చూసుకోవాలండి. సో దాని ప్రకారంగా మీరు చదివిన కాన్సెప్ట్స్, మీరు రివిజన్ చేసిన, మీరు ఏదైతే సిలబస్ ఉందో రివిజన్ చేశారో, ఏదైతే మీరు కాన్సెప్ట్ మీరు అర్థం చేసుకున్నారో, సో దాన్ని బట్టి మీరు ఆ క్వశ్చన్స్ చేయగలుగుతున్నారా లేదా, అటెంప్ట్ చేయగలుగుతున్నారా లేదా అనేది, సో అప్పుడు మీకు ఆ స్టాండర్డ్ అనేది అర్థమవుతుంది. సో మీరు ఎంతవరకు మీరు ప్రిపేర్ అయ్యారు అండ్ ఇంకా ఎంత ప్రిపేర్ అవ్వాలని, right. So that's why so PYQs are very very important అనమాట. ఓకే, సో ఇది మాత్రం మర్చిపోకండి. సో మీకు క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నీ కూడా. అండ్ వన్స్ అయిన తర్వాత మీకు మాక్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఓకే, సో మీకు ఫ్రీ మాక్ టెస్ట్ ఉంటాయి. సో బిఫోర్ ఎగ్జామ్ అండి, బిఫోర్ 1 month మీకు కంప్లీట్గా ఆన్లైన్ మాక్ టెస్ట్ అనేది మీకు కండక్ట్ చేస్తాం. సో దాంట్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చండి. ఓకే, సో అప్పుడు మీకు ఏంటంటే స్టాండర్డ్స్ అర్థమవుతాయి అనమాట. సో మీ లెవెల్ ఎంతవరకు ప్రిపేర్ అయ్యారు, మీరు ఇంకా ఎంత ప్రిపేర్ అవ్వాలి, ఎంత రివిజన్ చేయాలి ఏంటి అనేది. ఓకే, సో ఇవన్నీ కూడా. సో నెక్స్ట్ వీడియోలో మీకు హిస్టరీ, అలాగే నెక్స్ట్ వీడియోలోని ఒక్కొక్క వీడియోలో మీకు ఒక్కొక్క సబ్జెక్ట్కి సంబంధించి బుక్స్ అండ్ సోర్సెస్, దాని తాలూకు వెయిటేజ్, ఇవన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో అంతవరకు సెలవు అండి. Thank you, జై హింద్.